kamareddy లో KRK సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నూట ఎనభై మందికి రేషన్ కిట్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎల్ఎస్ఏ kamareddy సీనియర్ జడ్జ్ నాగరాణి హాజరై వారి చేతుల మీదుగా నూట ఎనభై మందికి రేషన్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ జడ్జ్ నాగరాణి మాట్లాడుతూ మహిళల అభివృద్ధి కోసం KRK సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నూట ఎనభై మంది వృద్ధులకు, ఒంటరి మహిళల కొరకు అందించినందుకు KRK ట్రస్ట్ వ్యవస్థాపకులు ఖలీల్ హు గారిని అభినందిస్తున్నారని తెలిపారు. మొహమ్మద్ ఖలీల్ ఉల్లాహ్ మాట్లాడుతూ KRK సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ గత పద్నాలుగేళ్లుగా సామాజిక సేవలో నిమగ్నమై మహిళా సాధికారత, బాలల రక్షణ మరియు మానవ హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేస్తోందని చెప్పారు. ట్రస్ట్ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేశారు. KRK trust sunshine charitable trust వ్యవస్థాపకులు మరియు మేనేజింగ్ డైరెక్టర్ మొహమ్మద్ ఖలీల్ ఉల్లాహ్ సిబ్బంది పాల్గొన్నారు.
वास्ते दिए हुए हैं, ठीक है, सबके लिए दुआ कीजिए।
అంత క్లాప్స్ కొట్టండి, ఎందుకంటే అందరం మనము జడ్జి దగ్గరికి వెళ్తాం కదా. జడ్జి కావాలంటే మనకు దొరకరు కదండి. ఆ జడ్జి గారు మన దగ్గరకు వచ్చారంటే మన అదృష్టం కదా.
पंद्रह नहीं आए तो कट कर दो, चलो जल्दी जल्दी चलो। सोलह सत्रह, तुम वहां से बीच में सटो, यहाँ बीच में खड़े तो कैसा बोलते हो आके यहाँ यहाँ इतने जने बैठे सो ना, बैठो बैठो आप। दस
Nineteen nineteen
इधर आओ, तुम इधर आओ, जल्दी आओ। हाँ ये निकाल दो,
twenty
भाई ले आए, तुमको ख्याल करना ना।
twenty one
twenty three खाने जाते जी, ट्वेंटी फोर ये ना खा जाती गलत मैडम इमन को नहीं दिया जो भी जो जो टोकना दे रहे, जो भी
ఏ పర్లేదు. Twenty six
token वाले ले लो।
twenty seven.
एक फोटो लो। सब ऐसे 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 अच्छे से।
కూర్చోండి మేడం. సో అందరికి ఏమంటారు, శుభ సాయంత్రం అండి అందరికి. మన ముఖ్యంగా మన డిస్టిక్ జిల్లా జడ్జి గారికి, నాగరాణి మేడం గారు, సెక్రటరీ గారు, మన జిల్లా జడ్జి గారు అండి, ఆమెకు హృదయపూర్వకంగా నా నమస్కారం తెలు తెలుపుకుంటున్నాను. ఆమె మంచి మనసుతోని హృదయపూర్వకంగా మనకు పిలవగానే రావడం కూడా మనకు చాలా గొప్ప విషయం అండి. ఆమె చేతుల మీదుగా మనందరము ఇప్పుడు మనం కలవడం జరుగుతుంది. ఆమె గురించి ఆమె మంచి విషయాలు కూడా చెప్తుంది. మనము అది విని కూడా మనం
పెట్టుకోలేని స్తోమత లేకపోతే మా దగ్గరికి వస్తే మేము మీకు ఫ్రీగా సహాయం చేసి అడ్వకేట్లను కూడా పెట్టగలుగుతాము. ఇంకా నేను ఇప్పుడు మీ అందరి దగ్గరికి వచ్చినప్పుడు మీకు అందరికీ న్యాయం విజ్ఞాన సదస్సు అని చెప్తాము, ఏమైనా చట్టాలు ఏముంటాయని చెప్తాము. అవన్నీ కాదు కానీ ఇక్కడ మీరు అందరు ఉన్న మీ అందరికీ ఒక విన్నవిస్తున్నా, పిల్లల్ని చదువుకు పంపించండి. చిన్న పిల్లల్ని పనిలో పెట్టకూడదు. మళ్ళీ చిన్న పిల్లలకి మీరు పెళ్లి చేయకూడదు. మంచిగానే ఉంటది. ఆడపిల్ల చదివితే పిల్లలందరూ మగ పిల్లల్ని ఇంట్లో కొడుకుల్ని అందరిని కూడా చదివిస్తుంది. ఇట్లా మీరు తీసుకునే కంటే ఇచ్చే పరిస్థితిలోకి మీరు రావాలని నేను కోరుకుంటాను. మనం ఇప్పుడు ఏది దానం చేస్తే అది వెయ్యింతలు అవుతుంది అంటారు కదా. ఇప్పుడు మీరు కూడా ఇచ్చే పరిస్థితిలోకి మీరు రావాలి అంటే మీ పిల్లలందరూ మీరు చదివించాలని కోరుకుంటున్నాను. అందరూ ఆ అమ్మలు ఉన్నారు ఇక్కడ, అమ్మమ్మలు ఉన్నారు, నానమ్మలు ఉన్నారు. మీ ఆడపిల్లల్ని మీ చిన్న పిల్లల్ని అందరినీ కాపాడమని కోరుతున్నాను.